RN TV పలాసలో పలు భూ కబ్జాలను వెలుగులోకి తెస్తున్న సంగతి ప్రేక్షకులకు విదితమే. మా భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారంటూ మరో బాధితుడు ఆర్ఎన్ టీవీని సంప్రదించారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో దంతం వీధిలో సర్వే 230/7లో స్థలం కబ్జా చేయడానికి చూస్తున్నారని కోర్టుని వెంకటరమణ తెలిపారు. బాధితుడు శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ వారసత్వంగా సంక్రమించిన స్థలం కొందరు ఆక్రమించుకోవడానికి చూస్తున్నారని, వారి ప్రయత్నాన్ని అడ్డుకొని వారిపై పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. సదరు వ్యక్తులపై బైండవర్ కూడా రాశారని, కోర్టును ఆశ్రయించగా ఇరుపక్షాల స్థలంపైకి వెళ్లరాదని ఆంక్షలు విధించారని తెలిపారు. కానీ నిన్న కొందరు సదరు స్థలంలోకి వచ్చి జేసీబీతో పనులు చేస్తుంటే ఆపించామని, కోర్టులో కేసు ఉండగా ఇలా స్థలంపైకి రావడం కోర్టు ఉల్లంఘన చేసినట్టేనని వెంకటరమణమూర్తి అన్నారు. సదరు వ్యక్తులపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయండి అని కోరారు.
మూర్తి, మా నాన్నగారి పేరు లేటు సత్యనారాయణమూర్తి, మా నివాసం కాశీబుగ్గ. మొదటగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నా హార్దిక ధన్యవాదాలు. 1956 నుంచి ఈ ఆస్తి డాక్యుమెంట్ నెంబరు 2079/1956 నుంచి మా ఆధీనంలో ఉంది. మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు జాయింట్గా ఈ ఆస్తి కొన్నారు. 1970లో వారిద్దరు అన్నదమ్ములు చెరిసగం వాటా పంచుకున్నారు ఓరల్గా. కొంత తదుపరి మా పెద్దనాన్నగారు వాళ్ళ ఆస్తి వాళ్ళు అమ్ముకున్నారు. మా నాన్నగారు కొన్ని ఒక 11 ఆస్తుల వరకు అమ్మారు. అతను 1990లో చనిపోయిన తర్వాత మా అన్నదమ్ములు మా ఇద్దరు ఒక 13 డాక్యుమెంట్లు ఆస్తుల వరకు అమ్మాము. మా మదర్ కూడా చనిపోయిన తర్వాత
ఈ ఆస్తి గురించి చెప్పండి.
ఈ ఆస్తి అయిపోయిన తర్వాత 2011లో నా వాటాగా డాక్యుమెంట్ నెంబర్ 13 14 2011 26 అడుగుల నుంచి 26 అడుగుల 2 వెడల్పు, 1 అడుగుల పొడవు మీద నాకు ఈ సదరు ఆస్తిని నాకు తగలబడింది. అప్పటి నుంచి నేను సంరక్షణ చేసుకుంటూ నా ఆస్తిని కాపాడుకుంటూ ఉన్నాను.
గట్టిగా.
కాపాడుకుంటూ ఉన్నాను. చాలా నాగేశ్వరరావు ఏదో మా పనికిరాని డాక్యుమెంట్, ఈ ఆస్తికి సంబంధం లేని ఆస్తి మా డాక్యుమెంట్ తీసుకొచ్చి మా ఆస్తి వచ్చి తపతపాలుగా రౌడీలు తెచ్చి కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నారు. మేము ఆ అతనికి స్పందన కార్యక్రమంలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారేమో ఇరు పార్టీలకి పిలిపించి బైండ్ రాయించి కోర్టు ఆల్రెడీ కోర్టులో కేసు ఉన్నందున ఈ ఆస్తి గురించి తగాదా నుంచి OS 15/21 number ప్రకారము సోంపేట కోర్టులో తగాదా ఉన్నందున ఆ జడ్జిమెంట్ వచ్చే వరకు ఇరు పార్టీలు సైట్ మీదకి వెళ్ళి ఎటువంటి కన్స్ట్రక్షన్ కానీ పనులు కానీ చేయకూడదని బైండ్ ఓవర్ రాసి సంతకం పెట్టించుకున్నారు. అయినా సరే వీళ్ళు ఈ ఆస్తి మీదకి తపతపాలుగా వచ్చి నేను లేని సమయంలో చూసి కోర్టు తాగడం, రౌడీలు చేసి కర్రలు రావడం చేస్తున్నారు. నిన్నటి రోజున మన చాకలి నారాయణ ఎలియాస్ నీలాప నారాయణ అనే ఆసామి కొంతమంది రౌడీలతో వచ్చి ఈ స్థలంలో జేసీబీ పట్టుకొచ్చి గొయ్యి తవ్వడం జరిగింది. పక్కన చూడవచ్చు. మాకు తిరిగి మేము అడిగితే మాకు మా పక్కన మా వెనక టీడీపీ వాళ్ళు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అని జడిపిస్తున్నారు. ఇంకా మేము ఆ విషయమై మేము ఎమ్మెల్యే మేడం సౌత్ శ్రీరామ్ గారికి కలవాలని మేము అనుకుంటున్నాము.
ఈ విషయం మీద పోలీసు వారికి ఏం ఫిర్యాదు చేశారు?
ఈ గతంలో కూడా ఇలాగే ఆస్తి మీదకి వస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నీల చాకలి నారాయణ మీద. అతను బైండ్ ఓవర్ రాయించారు. బైండ్ ఓవర్ రాయించినప్పుడు ఎవరు కోర్టు తుది జడ్జిమెంట్ తీర్పు వచ్చిన దాకా ఈ ఆస్తిపై ఎవరు కానీ ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదని మా హామీ తీసుకొని మా ఇద్దరి మీద సంతకాలు చేయించుకున్నారు బైండ్ ఓవర్ లెటర్ మీద. కాబట్టి పోలీసు వారు తగు యాక్షన్ తీసుకొని చాకలి నారాయణ మీదను పాలక నాగేశ్వరరావు తదితరుల మీద మాకు అన్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.